B B R T V న్యూస్కు స్వాగతం. నేను హనుమంతరావు. ఈరోజు అనకాపల్లి గవరపాలెంలోని మాజీ మంత్రి దాడి వీరభద్రరావు ఇంటికి కొణతాల రామకృష్ణ వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా దాడి వీరభద్రరావు మరియు వారి అనుచరులు కొణతాల రామకృష్ణకు ఘనంగా స్వాగతం పలికారు. మాజీ మంత్రి, జనసేన తెలుగుదేశం పార్టీ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన కొణతాల రామకృష్ణ విజయానికి ప్రతి ఒక్కరూ పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దాడి వీరభద్రరావు అన్నారు. ఈ సందర్భంగా కొణతాల, దాడి ఇరువురు పలు రాజకీయ అంశాలపై చర్చించారు. వారిని కలిసిన విలేకరులతో దాడి వీరభద్రరావు మాట్లాడుతూ తెలుగుదేశం జనసేన పార్టీ విజయం చారిత్రక అవసరమని అన్నారు. రాష్ట్రంలో ఉన్న జగన్ అరాచక పాలన వలన రాష్ట్రం అధోగతి పాలైందని అన్నారు. భూ కబ్జాదారులు, సంఘ విద్రోహ శక్తులు పెట్టలేకపోతున్నారని ఆయన పేర్కొన్నారు. ఇటువంటి తరుణంలో రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఆయన మంత్రివర్గంలో పనిచేసిన కొణతాల రామకృష్ణ సమర్థవంతమైన నాయకుడని పేర్కొన్నారు. ఆ సమయంలో తాను శాసనసభ మండలి ప్రతిపక్ష నాయకునిగా పనిచేశానని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. పొత్తులో భాగంగా కొణతాలకు టికెట్ జనసేన నుండి రావడం చాలా ఆనందాన్ని కలిగించిందని ఆయన తెలియజేశారు. అందుకు అందరూ పొత్తు ధర్మాన్ని పాటించవలసిన అవసరం, ఆమోదించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ రామకృష్ణ గెలుపుకు పనిచేయాలని పిలుపునిచ్చారు. కొణతాల రామకృష్ణ గెలుపుకు తన సంపూర్ణ సహకారం అందిస్తానని ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు. నిన్న జరిగిన అనకాపల్లి జగన్ సభలో విశాఖ జిల్లాలోని పదిహేను నియోజకవర్గాలు గెలిపించి జగన్కి కానుకగా ఇస్తానన్న మంత్రి అమర్నాథ్ ముందు ఆయన సీటు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని దాడి ఎద్దేవా చేశారు. జగన్ మాటలు చూస్తుంటే గతంలో దాడి రత్నాకర్ని కూడా గుండెల్లో పెట్టుకొని సముచిత స్థానం కల్పిస్తానని చెప్పారు. నిన్న జరిగిన సభలో మంత్రి అమర్నాథ్ని కూడా గుండెల్లో పెట్టుకొని చూస్తానని సేమ్ డైలాగ్ జగన్ చెప్పడం చూస్తుంటే మంత్రి అమర్నాథ్ రాజకీయ భవిష్యత్తు కూడా ముగిసినట్లు అవుతుందని దాడి వ్యాఖ్యానించారు. ఈ జగన్ మూర్ఖపు పాలన నుంచి మార్పు రావాలంటే టీడీపీ జనసేనను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మనిషి ఈవేళ పదిహేను జిల్లా జిల్లాల్లో పదిహేను నియోజకవర్గాలు గెలిపిస్తారట. అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఇది. నా గుండెల్లో పెట్టుకుంటాను అన్నాడు అమర్నాథ్ని. ఇదే మాట రత్నాకర్ని కూడా అన్నాడు. అంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అతనికి గుండె ఉందో లేదో నాకు డౌట్.
అది గుండుంటే ఎంతమందిని పట్టించుకుంటాడు? సో అది లేదని నా తాలూకు విశ్వాసం ఉంది. ఈ రకంగా మా ఈ మాటలు చెప్పేటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారికి ఈయనకి పోలిక లేదు. రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో రామకృష్ణ పనిచేశారు. అదే అదే టైంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను లీడర్ ఆఫ్ అపోజిషన్గా పనిచేశాను. అప్పుడు మా ఎథిక్స్ ఏంటంటే, నేను ఒకటే అనుకున్నాను, రామకృష్ణ గారి ఏంటి డిపార్ట్మెంట్స్ ఎక్సైజ్ అవనండి, కమర్షియల్ ట్యాక్స్ అవనండి, ఏదైనా ఉండండి, ఒక్క ప్రశ్న కూడా నేను వేయదలుచుకోలేదు, వేయలేదు ఆయనకి. ఎందుకంటే ఏమో ఏ ఏది ఏ తేడా వచ్చేస్తుందో, ఎమోషనల్గా వచ్చేస్తుందేమో అనే ఉద్దేశంతో ఆయన ఆఖరికి కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, మీ ఇద్దరు కంబైన్డ్ అలాగని చెప్పేసి అడిగేవారు బాపిరాజు వీళ్ళందరూ కూడా కౌన్సిల్లో. సో ఆ విధంగా ఈవేళ అందరం కూడా ఆపర్చునిటీ వచ్చింది, కలిసి పనిచేసేటువంటి ఆపర్చునిటీ వచ్చింది. ఆనాడు కూడా వైసీపీలో ఉండేటప్పుడు కూడా ఇక్కడ మీ ఇద్దరం వెళ్ళినప్పుడు కూడా నేను కాల్చిందంటే ఇద్దరం ఒక పార్టీలో ఉన్నట్టయితే తప్పనిసరిగా ప్రస్తుత వాతావరణంలో అనకాపల్లి తాలూకు రాజకీయ వ్యవస్థలో కలిసి పనిచేస్తున్నటువంటి అవసరం ఉందని ఆవేళ కూడా భావించి రామకృష్ణ గారికి సీట్ ఇవ్వండి, మేము కలిసి పనిచేస్తాం వాళ్ళకని చెప్పి చెప్పారు. కానీ మమ్మల్ని బలవంతంగా అక్కడ పంపించారు, మాకు ఇష్టమైనటువంటి పని. సో ఏదేమైనా ఇప్పుడు అవన్నీ చర్చించుకునే టైం కాదు. మనందరం కూడా కష్టపడి పనిచేసి మనకి మనకి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలి. ఎవరు కూడా మనం గెలుస్తాములే అన్నటువంటి అశ్రద్ధ ఉండకూడదు. అది జాగ్రత్తగా చేయాలి. ఒక్క మరి ఒక పెద్ద ఆయన అన్నారు, ఏమనంటే నేను గెలుస్తానులే అని ఎన్నికల్లోకి వెళ్తే అటువంటి వాడు ఓడిపోతాడట. నేను ఓడిపోతానేమో అని ఎన్నికల్లోకి వెళ్తాడు, గెలుస్తాడు. ఎందుకంటే జాగ్రత్త పడతాడు. సో ఆ విధంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు అప్పుడే అధ్యక్షుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అబ్దుల్ కలాం చెప్పిన మాట ఇది, మామూలు ఎవరో చెప్పింది కాదు ఇది.
కలాం.
సో ఓవర్ కాన్ఫిడెన్స్తో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఓడిపోయారు అని ఆవేళ చెప్పడం జరిగింది. ఈవేళ మనకు కూడా అదే సూత్రం వర్తిస్తుంది. మనం గట్టిగా పనిచేయాలి, చేసినప్పుడే మనకు అన్ని రకాలుగా ఉంటుంది. మరి వాళ్ళు కూడా నలభై నలభై కోట్లు ఇచ్చారట. నలభై కోట్లు పార్టీకి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇచ్చారట. అంటే దాన్ని బట్టి చూస్తే వాళ్ళు కనీసం ఆ అభ్యర్థి ఓటుకు పదివేలైనా ఇవ్వాలి. ఓటుకు పదివేలు ఇస్తే మంచిది, ప్రజలు కూడా ఆకాంక్షించాలి. ఆ ఓటుకు పదివేలు ఇవ్వరా బాబు, లేకపోతే వెళ్ళిపోవాలని చెప్పాలి.
అంటే డబ్బు మదం ఎక్కువైపోయి ఆ రకమైనటువంటి డైలాగులు మాట్లాడడం అనేటువంటిది, డబ్బుకు ఓట్లేసేస్తారు అన్నాడు. ప్రజాస్వామ్యం బతికే ఉంది. ఈ డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ప్రజాస్వామ్యం బతికే ఉంది ఎప్పుడు కూడా.
అలాగే జనసేన నేత టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ దాడి వీరభద్రరావు గారితో కాలేజీ నుండే తన అనుబంధం ఉందని అన్నారు. ఆయన అధ్యాపకుడిగా ఉన్నప్పుడు ఎంఈఎల్ కాలేజీలో తను చదువుకోవడం జరిగిందని అన్నారు. మా కుటుంబానికి ఆయన ఆత్మీయులని ఈ సందర్భంగా కొణతాల పేర్కొన్నారు. అయితే రాజకీయంగా కొన్ని విషయాల్లో విభేదించినా మళ్ళీ ఇప్పుడు కలిసి పనిచేసే అవకాశం ఏర్పడిందని తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. దాడి వీరభద్రరావు సహకారం ఎంతైనా నాకు అవసరమని అన్నారు. ముందు ముందు అన్ని విషయాలు చర్చించుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుందని అన్నారు.
పదిహేడు వేల కోట్లు అయింది. అప్పుడు ఏడు వేల కోట్లతో మొదలుపెట్టింది. ఇప్పుడు సుమారు ఇరవై ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతుంది. అవి సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటివి ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటే మనకి పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి, వ్యవసాయదారులకి ఆ గ్రోయింగ్స్ విషయంలో ప్రతినిత్యం మేమైతే ప్రతి ఏడాది ప్రతి సీజన్లో మన రైతు సంఘం నాయకులు ఉన్న రాము గారు వెళ్ళి ప్రతి ఏడాది మమ్మల్ని తీసుకెళ్ళిపోయేవారు అక్కడికి. ఇది ఏం చేయాలి, దీని సంగతి తేల్చండి అనేవారు. కానీ ఈరోజు అడిగేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. ఈరోజు గ్రోయిన్లు చూస్తే, ఇక్కడ రైతు వారి చూస్తే మొన్న వచ్చారు చిన్న.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొణతాల సత్యనారాయణ, మల్ల రాజా, దాడి జగన్ ప్రభాకర్, ఇల్లూరి రాము, కాండ్రేకుల కృష్ణ అప్పారావు, బొడ్డపాటి రాజారావు, బి శంకర్రావు, కోటిపల్లి జేజిబాబు, జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవరపాలెం సంతబైల దాడి నివాసం వద్ద సందడి వాతావరణం నెలకొంది.